Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి మనం తెచ్చుకునే ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ ఎక్కువ రోజులు ఎలా స్టోర్ చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్ చూపిస్తాను. సో ఫస్ట్ ఇలా కొత్తిమీరని ఇలా ఒక గ్లాస్ జార్లో కానీ ఏదైనా ఒక జార్లో వాటర్ పోసేసి రూట్స్ మునిగే వరకు, వేర్లు మునిగే వరకు వాటర్ పోసి పెట్టుకుంటే మనకు కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంటుంది. 2 రోజులకు ఒకసారి వాటర్ చేంజ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, పెట్టినప్పటికంటే 4 అవర్స్ తర్వాత ఇలా ఫ్రెష్గా అయింది కొత్తిమీర, అప్పుడే కోసుకొచ్చినట్టు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్, బీట్రూటు ఇలాంటివి తెచ్చుకుంటాం కానీ చేసుకొని తినటానికైతే కొన్ని రోజులు ఒక్కోసారి ఇష్టం కాదు. సో అలాంటప్పుడు క్యారెట్ ఎక్కువ రోజులు, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇది ఆల్మోస్ట్ 1 to 2 months వరకు ఫ్రెష్గా ఉంటాయి క్యారెట్స్. ఇవి పీల్ చేసేసి ఒక బాక్స్లో ఇలా వేసి పెట్టేసేయండి. తోలు తీసేయటం వల్ల చాలా ఫ్రెష్గా ఉంటాయి, పాడవు. ఎక్కువ రోజులు ఫ్రెష్గా అలాగే ఉంటుంది, 1 మంత్ వరకు ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది నిమ్మకాయలు కొద్దిగా ఆయిల్ వేసేసి పెట్టారంటే అప్లై చేసేసి ఒక బాక్స్లో పెట్టేసేయండి. ఇవి కూడా 1 మంత్ వరకు ఫ్రెష్గా ఇలాగే ఉంటాయి. పైన అంతా స్కిన్ వాడిపోకుండా కలర్ కూడా చేంజ్ అవ్వదు, అలాగే ఉంటాయి. నెక్స్ట్ ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు మనకు కళ్ళు మండుతూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండాలంటే ఒక 5 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత కట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు వలవాలంటే అందరికీ ఇబ్బందే. సో నేనైతే వెల్లుల్లిపాయలని ఇలా హాట్ వాటర్లో వేసేస్తాను. ఒక 10 మినిట్స్ ఉంచేసేసి, ఒక 10 మినిట్స్ హాట్ వాటర్లో వేసి ఉంచేసామంటే మనకి ఈజీగా తొక్కు వస్తుంది. సో ఇవి నా ఉల్లిపాయలు వచ్చేసి మేము ఈ కొడైకెనాల్ నుంచి ఆర్డర్ ఇచ్చుకున్న ఉల్లిపాయలు అనమాట. అవి వేరుగా ఉంటాయి, తోలు చాలా గట్టిగా ఉంటుంది, రాదు. సో మీరు వేడి నీళ్ళలో మన ఉల్లిపాయలు అయితే వెల్లుల్లిపాయలు ఈజీగానే వచ్చేస్తాయి తొక్కు. ఇవైతే చాలా గట్టిగా ఉన్నాయి, అందుకే నేను చాకుతో తీస్తున్నాను. మన మామూలు వెల్లుల్లిపాయలు ఈజీగా వచ్చేస్తాయి. ట్రై చేసి చూడండి. ఇలా ఒలుసుకు పెట్టుకున్నాక మీకు అవసరమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. Thank you. Thanks for watching.